ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అరుణాచలేశ్వరుని అన్వేషణలో బాలరమణులు ప్రథమ భాగం. 1892వ సంవత్సరంలో సుందరమయ్యర్ తనువు చాలించటంతో నాగస్వామి వెంకట్రామన్లు పిన్ని బాబాయ్ సుబ్బయ్యర్లతో మధుర పై చదువులకు వెళ్ళారు. తల్లి అళగమ్మ బాధతో కుమారులను మరిదికి అప్పజెప్పింది. అప్పటికి వెంకట్రామన్ వయస్సు 16 సంవత్సరాలు. ఒకరోజు మేడపైన గదిలో చదువుకుంటుండగా కనులు మూతలు పడి చిత్రంగా సమాధి స్థితిలోకి వెళ్ళి ఆత్మానుభవమైంది. 29/8/1896 శనివారం ఉదయము 10 గంటల సమయం. వ్యాకరణమో మరేదో స్కూల్లో అప్పచెప్పకపోవటం మూలాన 3 సార్లు ఆ పాఠాన్ని సూచివ్రాత రాసుకురమ్మన్నారు వెంకట్రామన్ మాస్టారు. మేడగదిలో పైన కూర్చొని రాసుకుంటున్నాడు వెంకట్రామన్. అన్న నాగస్వామి కూడా ఆ గదిలోనే ఉన్నాడు. ఏదో చదువుకుంటూ ఉన్నాడు. వెంకట్రామన్ ఎలాగో 2 సార్లు రాశాడు. మూడోసారి రాయబోతున్నాడు. అప్రయత్నంగా కన్నులు మూతపడ్డాయి. ధ్యానంలోకి మునిగిపోయాడు. అన్న చూశాడు తమ్ముడి బాలకం. స్వామి యోగీశ్వర, తమ తపస్సులకు అనువగు ప్రదేశములు అడవులు గాని గృహములు కావు అన్నాడు హేళనగా. అన్న వెక్కిరింపు తమ్ముడికి నగ్నసత్యంగా స్ఫురించింది. అంతేకాదు, అది తన తండ్రి అరుణాచలుని పిలిపేనని నిర్ధారణ చేసుకున్నాడు. ఇక క్షణమాత్రం కూడా ఆలస్యం చేయలేదు. లేచి నుంచున్నాడు. ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు అన్న. స్కూల్లో స్పెషల్ క్లాస్ ఉంది, వెళ్తున్నాను అన్నాడు తమ్ముడు వెంకట్రామన్. అయితే సరే, వెళుతూ వెళుతూ కాలేజీలో నా జీతం కట్టి పెట్టెలో 5 రూపాయలున్నాయి, తీసుకో, పిన్నమ్మని అడుగు, పెట్టె తాళమిస్తుంది అన్నాడు నాగస్వామి. సరేనని మేడ దిగాడు వెంకట్రామన్.
దిగుతూ దిగుతూ, తండ్రి, నీకు నా మీదెంత దయ, నీ దగ్గరికి రావటానికి ప్రయాణపు ఖర్చులు సమకూర్చావా అనుకున్నాడు. మేడ దిగి పిన్నమ్మతో అన్నాడు, తను స్కూలుకు వెళ్ళాలని, కాలేజీలో జీతం కట్టాలని. భోంచేసి వెళ్ళమంది పిన్నమ్మ. కాదనలేకపోయాడు వెంకట్రామన్. భోజనమైన తర్వాత పెట్టి తాళం తీసి 3 రూపాయలు మాత్రమే తీసుకుని ఒక ఉత్తరం రాసి ఆ పెట్టెలో పెట్టి బయటకు నడిచాడు. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: నా తండ్రి పిలుపునందుకొని నా తండ్రి దగ్గరకు వెళ్తున్నాను. ఇది మంచి పనికే బయలుదేరింది కాబట్టి దీన్ని వెతకటానికి మీరెవరూ శ్రమపడవద్దు, డబ్బు ఖర్చు పెట్టవద్దు. నీ జీతం కట్టబడలేదు. ఇందులో ఇంకా 2 రూపాయలున్నాయి. ఇట్లు. చిత్రమైన ఉత్తరమే గాని ఎంత అర్థముంది అందులో. నా తండ్రి అరుణాచలుని పిలుపునందుకొని అని రాస్తే అరుణాచలం వచ్చి తనను పట్టుకుంటారని అలా రాయకుండా నా తండ్రి పిలుపునందుకొని అని మాత్రమే రాశాడు. ఇక నా తండ్రి దగ్గరకు వెళ్తున్నాననటము జీవాత్మనైన నేను పరమాత్మైన నా తండ్రి దగ్గరకు వెళ్తున్నాననటమే. నేను మంచి పనికే బయలుదేరుతున్నాను కాబట్టి దీన్ని వెతకటానికి శ్రమపడవద్దు అని ఎలా రాయగలడు? శరీరము తనది గాని శరీరము తాను కాదు. మృత్యానుభవం పొందిన నాడే ఈ సత్యాన్ని గ్రహించాడు. అందుచేతనే దీనిని వెతకటానికి అని రాశాడు. చిట్ట చివర ఇట్లు అని రాసి ఊరుకున్నాడే గాని సంతకం మాత్రం చేయలేదు. వెంకట్రామన్ అను పేరు తన శరీరానికే చెల్లుతుంది, కానీ నామరూపరహితుడు సర్వసాక్షి అయిన తనకెలా చెందుతుంది? ఈ యథార్థాన్ని తను వేరుగా ఉండి తన మృతకళేబరాన్ని సాక్షిమాత్రుడుగా చూసిన నాడే గ్రహించాడు. వెంకట్రామన్ తిన్నగా రైల్వే స్టేషన్కు నడిచి వెళ్ళాడు. ఆ వేళ 12 గంటలకు రావలసిన బండి 1 గంటకు వచ్చింది. సకాలానికే వచ్చి ఉంటే అందేదే కాదు. తన తండ్రి తనకు అన్ని విధాలా సహాయపడుతున్నాడు, ఇంకేం కావాలి? అరుణాచలాన్నే తిరువన్నామలై అంటారని తెలిసింది కానీ వెంకట్రామన్కి, కానీ తిరువన్నామలైలో రైల్వే స్టేషన్ ఉందని మాత్రం తెలియదు. దిండివరంలో దిగి అక్కడికి వెళ్ళాలని అతని ఊహ. ఎవరినీ అడగలేదు. అడిగితే తన ఆచూకీ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందేమోనని భయం. అందుచేత 2 రూపాయల 13 అణాలు ఇచ్చి దిండివనానికి టికెట్ కొన్నాడు. తిరువన్నామలైకైతే 3 రూపాయలే. విల్లుపురం కాట్పాడి రైలు మార్గం మీద దగ్గరదారిని ప్రయాణం చేస్తే. అయితే వెంకట్రామన్కు టైం టేబుల్ చూడాలని కానీ అడిగి తెలుసుకోవాలని కానీ ఎక్కడ చిత్తం అరుణాచల చిత్తమయ్యింది కదా.
రైలు వచ్చింది. ఎక్కి కూర్చున్నాడు. రైలు కదిలింది, వేగం పుంజుకుంటోంది. మీనాక్షి సుందరేశ్వరుల ఆలయము, వైగా నది, కొబ్బరి తోటలు, తాను లోగడ ఆడుకున్న స్థలాలు ఎన్నో వెనకబడిపోతున్నాయి. మధురా నగరం కూడా దూరమైంది. కానీ వెంకట్రామన్కి ఇదేమీ తెలియదు. రైలు ఎక్కి కూర్చున్నాడో లేదో కళ్ళు మూసుకొని ధ్యానంలో పడిపోయాడు. ఆ స్థితిలో ఏ నిరుపమ ఆనందాన్ని అనుభవిస్తున్నాడో. సాయంత్రమైంది. రైల్లో పొడుగాటి గడ్డం ఉన్న ఒక మౌల్వి సాధుసంతుల గురించి ఉపన్యసిస్తున్నాడు. ప్రయాణికులంతా శ్రద్ధాభక్తులతో వింటున్నారు. వెంకట్రామన్కు మాత్రం అక్కడేమి జరుగుతుందో తెలియదు. ఇంకా కళ్ళు మూసుకుని ధ్యాన నిమగ్నుడయ్యే ఉన్నాడు. ఆ మౌల్వీ చూశాడు. ఆ బాలుడి నిశ్చలతకి, అతని ముఖారవిందం మీద ప్రస్ఫుటమవుతున్న తేజస్సుకి నిర్విణుడయ్యాడు. తట్టి లేపాడు. ఎక్కడికి వెళ్తున్నావు బాబు అని అడిగాడు. తిరువణ్ణామలై అన్నాడు వెంకట్రామన్. నేను ఆ పక్క స్టేషన్ తిరుక్కోయిలూరుకు వెళ్తున్నాను అన్నాడు మౌల్వీ. అయితే తిరువణ్ణామలైకి రైల్వే స్టేషన్ ఉందా అని అడిగాడు వెంకట్రామన్ కాస్త ఆశ్చర్యపోతూ. ఉంది బాబు, నేను వెళ్ళే తిరుక్కోయిలూరుకి నువ్వు వెళ్ళే తిరువణ్ణామలైకి విల్లుపురంలో దిగి మరో బండెక్కాలి అని చెప్పి, అయితే మరి నువ్వు టికెట్ తిరువణ్ణామలై కొనలేదా అని అడిగాడు. లేదు, దిండివనానికే కొన్నానన్నాడు. పోనీలే, విల్లుపురంలో దిగి మరొక టికెట్ తిరువణ్ణామలై కొందువు గాని అన్నాడు మౌల్వి. సంభాషణ ముగిసింది. అరుణాచలుడే తన చేయి పట్టుకొని తీసుకువెళ్తున్నాడు. తనకెందుకు ఇంకా చింత? మళ్ళీ నెమ్మదిగా కళ్ళు మూసుకొని ధ్యానంలోకి మునిగిపోయాడు వెంకట్రామన్. అంటే మన బాలరమణులు అన్నమాట. అంతా అప్రయత్నంగానే చూచేవాళ్ళకి మాత్రం నిద్రపోతున్నాడనిపించవచ్చు. చీకటి పడుతోంది. వెంకట్రామన్ కళ్ళు తెరిచి చూసేసరికి రైలు తిరుచినాపల్లి స్టేషన్లో నిలిచి ఉంది. తిరుక్కోయిలూరుకు వెళ్తున్న మౌల్వీ లేడు. తను దిండివరానికి పోకుండా విల్లుపురంలోనే దిగమని చెప్పటానికి తన తండ్రి అరుణాచలుడు పంపిన దూత కాదు కదా అనుకున్నాడు మనస్సులో. వెంకట్రామన్కి అప్పుడు ఆకలేసింది. మధురలో టికెట్ కొనగా ఇంకా 3 అణాలున్నాయి తన దగ్గర. అందులోంచి అర్ధణా పెట్టి 2 బేరీకాయలు కొన్నాడు. కానీ ఒక్క కాయలో నాలుగో వంతైనా తిన్నాడో లేదో ఆకలి పూర్తిగా తీరిపోయింది. నిన్నటి వరకు 3 పూటలా అన్నం తిన్నాడు. దొరికినంత చిరుతిండి తిన్నాడు. అప్పుడు కానీ ఆకలి తీరేది కాదు. ఇవాళ ఇదేమిటి, కాస్త బేరీకాయ ముక్క తినగానే కడుపు నిండిపోయింది. తనకు చిత్రంగా తోచింది. కాసేపటికి మళ్ళీ సమాధిలోకి వెళ్ళిపోయాడు.
ఇంకా తెల్లవారకుండానే రైలు విల్లుపురం చేరింది. వెంకట్రామన్ దిగాడక్కడ. బాగా తెల్లవారిందాకా స్టేషన్లో ఉండి అప్పుడు ఊళ్ళోకి వెళ్ళాడు. నాలుగు వీధుల మొగల్లోనూ ఉండే బోర్డులు చూశాడు. ఏ బోర్డు మీద తిరువన్నామలైకి పోవు మార్గం అని లేదు. మాంబాలం పట్టుకుపోవు మార్గం అని ఉన్నదొక వీధి మొదట. ఆ మార్గాన్నే పోయి మాంబాలం పట్టు దాటి కొంత దూరం వెళ్ళగా తిరువన్నామలై వస్తుందని తెలియదు పాపం ఈ వెంకట్రామన్కి. ఎవరిని అడగడు, ఎందుచేతనో ఇంకా భయమేనా తన జాడ తన వాళ్లకు తెలుస్తుందని. బాగా పొద్దెక్కింది. తిరిగి తిరిగి అలసిపోయాడు. ఆకలి వేసింది. ఒక పూటకూటింటికి వెళ్ళి భోజనం పెట్టమన్నాడు. వంట కాలేదు, మధ్యాహ్నం వరకు ఆగాలన్నారు. సరేనని అక్కడే అరుగు మీద కూర్చున్నాడు. నెమ్మదిగా మళ్ళీ సమాధిస్థితిలోకి జారిపోతున్నాడు. ఎంతకీ కళ్ళు తెరవడు. పూటకూటింటి అయ్యర్ ఇదంతా కనిపెడుతూనే ఉన్నాడు. చిదిమిన పాల్గారు చిన్నారి వయస్సువాడు, బంగారు మేనిఛాయవాడు, గొప్ప వర్చస్సు విరాజిల్లుతున్నవాడు. ఎంత భక్తి, ఎంత నిష్ఠ! అయ్యర్ గారు ఆశ్చర్యంతో తలమునకలయ్యారు. వంట అయింది, మధ్యాహ్నము అయింది. తట్టి లేపితే గాని వెంకట్రామన్కి బాహ్య స్మృతి రాలేదు. స్మృతి వచ్చిన తర్వాత ఆప్యాయంగా భోజనం పెట్టారు. వెంకట్రామన్ డబ్బులు ఇవ్వబోగా పుచ్చుకోలేదు అయ్యర్ గారు. తిరువన్నామలై వెళ్ళటానికి ఏ రైలు ఎక్కాలో ఆయనే చెప్పారు. వెంకట్రామన్ స్టేషన్కు వెళ్ళి తిరువన్నామలైకి టికెట్ కొనబోగా డబ్బులు సరిపోలేదు. మాంబాళం పట్టు వరకు కొనవచ్చు తన దగ్గరున్న డబ్బులతో. అక్కడి వరకే కొని రైలెక్కి కూర్చున్నాడు. మాంబాళం పట్టు స్టేషన్ వచ్చింది. దిగాడక్కడ. అక్కడి నుండి ఇక నడక ప్రారంభించాడు తిరువన్నామలై చేరటానికి. విల్లుపురంలో పొద్దున ఎంతోసేపు నడిచాడు. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం, మళ్ళీ నడక. సుకుమారుడు అయినా అలాగే 10 మైళ్ళు నడిచి చీకటి పడేసరికి అరైననల్లూరు చేరుకున్నాడు. అరైననల్లూరు ఒక పుణ్యక్షేత్రం. ఆ ఊళ్ళో కొండ మీద అతుల్యనాథేశ్వరుని ఆలయం ఉంది. అలసిపోయి సోలిపోతూ ఆ కొండెక్కాడు. తీరా అంత శ్రమపడి ఎక్కి చూసేసరికి గుడి తలుపులు మూసి ఉన్నాయి. చేసేందుకేమీ లేక అక్కడే కూర్చుండిపోయాడు. కాసేపటికి పూజారి వచ్చి గుడి తలుపులు తెచ్చాడు. గర్భగుడిలోకి వెళ్ళి ఆ పూజారి అతుల్యనాథేశ్వరుని పూజ మొదలుపెట్టాడు. వెంకట్రామన్ కూడా అక్కడే దగ్గరలో ఒక మంటపంలో కూర్చొని తన హృదయ కుహరంలో ఉన్న ఈశ్వరుడికి పూజ మొదలుపెట్టాడు.
హఠాత్తుగా ఒక దివ్య తేజస్సు తనని, తన పరిసరాలను, సమస్తాన్ని ఆవరించినట్లుగా తోచింది. కళ్ళు తెరిచి చూశాడు. ఇంకా ఆ తేజస్సు అలాగే ఉంది. అతుల్యనాథేశ్వరుని కిరణ ప్రసారమేమో అని గర్భగుడి వైపు నడవసాగాడు. నడుస్తుండగానే ఆ వెలుగు అంతర్హితమైంది. గర్భగుడి చీకటి గుయ్యారం. ఎక్కడి నుండి వచ్చినట్టు ఆ వెలుగు? తన హృదయంలో నుంచే వచ్చిందా ఏమో. మళ్ళీ యథాస్థానానికి వచ్చి కూర్చున్నాడు. వెంటనే ధ్యానంలోకి మునిగిపోయాడు బాలరమణులైన ఆ వెంకట్రామన్. సశేషం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా ప్రార్థన. నా ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.